అందరికీ నమస్కారం. నేను doctor Aishwarya, Rudra Zoyas Ayurvedic wellness centre నుంచి. ఈ మధ్య కాలంలో చిన్న చిన్న వాళ్ళు కూడా మోకాళ్ళ నొప్పులు, మెట్లు ఎక్కలేకపోతున్నారు, నడువుల నొప్పులు అని చెప్పి ముసలోళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారు. ఎందుకు ఇదంతా అవుతుంది అంటే again main life style issue, diet issue, calcium డెఫిషియన్సీలు, bone density తగ్గిపోవడాలు, osteoporosis changes మనకు చిన్న ఏజ్లోనే చూడ్డాలు, ఇన్ఫ్లమేటరీ చేంజెస్ బోన్స్ అండ్ జాయింట్స్లో రావడం, అండ్ దాంతోపాటు ఆస్టియోఫైట్స్ అనేవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా రిపోర్ట్స్లో చూస్తున్నాము డాక్టర్స్ మేము. సో వీటన్నిటికీ ఏంటి మెయిన్ రీజన్ అంటే లైఫ్ స్టైల్తో పాటు స్ట్రెస్, దాంతోపాటు ఒకటే ప్లేస్లో ఎక్కువసేపు కూర్చోవడం, అంటే ఇద్దరు కూర్చోవడం కానీ నించోవడం కానీ ఒకటే పొజిషన్లో ఒకటే పోస్చర్ అనేది more than four or five hours మనం ఒక రోజులో మెయింటైన్ చేస్తున్నప్పుడు బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అండ్ అలాగే ఈ ఆస్టియోఫైట్ సమస్యలు, తొందరగా మనకి బోన్స్ అనేవి అరిగిపోవడాలు, జాయింట్స్ అరిగిపోవడాలు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో మరి దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే డెఫినెట్లీ ఎస్. మనకి చాలా మార్కెట్లో చాలా వచ్చాయి, చాలా different kinds of pain killers వాడుతూ ఉంటారు చాలామంది. దానివల్ల మనకి లాంగ్ రన్లో కిడ్నీస్ అనేవి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి అండ్ దాంతోపాటు లివర్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. మరి ఎలాంటి మనకి ఆర్టిఫిషియల్ ఇవి లేకుండా మనకి ఎక్కువ రోజులు వాడినా కూడా మనకి ఎలాంటి ఆర్గానిక్ డ్యామేజ్ లేకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఏం చేయొచ్చు అంటే I have a solution for this. అదే మన జోయాస్ వారి పెయిన్ రిలీఫ్ ఆయిల్. అయితే ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ ప్రత్యేకత ఏంటి అంటే ఆమవాతం అంటూ ఉంటాం ఆయుర్వేదాలో. అంటే ఆమవాతం అంటే మెయిన్గా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అంటూ ఉంటాం. సో యూజువల్గా ఆమవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటూ ఉంటాము. సో సంధివాతం అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అని అంటూ ఉంటాం. సో ఎలాంటి వాతపు నొప్పులైనా సరే, even if it in case of simple inflammation అయినా సరే, మనకి ఆ పెయిన్ ఏదైతే ఉందో ఆ లోకల్ అప్లికేషన్ మనకి ఈ ఆయిల్ ఒక half tea spoon one tea spoon తీసుకొని లోకల్గా అప్లై చేసుకోవడం వల్ల ఇన్ఫ్లమేషన్ నుంచి బయటపడచ్చు, నొప్పి నుంచి బయటపడచ్చు. అండ్ దాంతోపాటు ఈ osteoporotic changes, bone density issues ఏవేవైతే చూస్తున్నామో దాని నుంచి కూడా బయటపడి మనకి జాయింట్స్కి స్ట్రెంగ్త్ని ఇవ్వడమే కాకుండా మొబిలిటీని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్. ఇప్పుడు నా చేతిలో జోయాస్ షెల్లకి టాబ్లెట్ ఉంది. అయితే ఈ షెల్లకి అనేది ప్రత్యేకత ఏంటి అంటే మోకాళ్ళ నొప్పులకి మెయిన్ ముఖ్య కారణం ఒకటి మనకి మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోవడం అనేది మెయిన్ రీజన్. అయితే ఈ గుజ్జుని మనం మోడర్న్ కాన్సెప్ట్లో లేకపోతే మోడర్న్ కోరి కోరిలేషన్లో ఏమంటూ ఉంటాం అంటే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటూ ఉంటాం. సో ఈ సైనోవియల్ క్యావిటీస్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తగ్గిపోవడం వల్ల ఫ్రిక్షన్ పెరిగిపోయి జాయింట్స్ అనేవి అంటే ఒక జాయింట్కి ఒక బోన్కి ఇంకొక బోన్కి రాపిడి వల్ల మనకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది.
అండ్ దాంతోపాటు వాపు కూడా మనం చూస్తూ ఉంటాము, ఎస్పెషల్లీ జెరియాట్రిక్ కేసెస్ అంటే more than forty fifty years ఉన్న వాళ్ళలో. అయితే ఈ గుజ్జు మళ్ళీ మనం పెంపొందించుకోవడానికి మనం ఏం చేయొచ్చు? చాలా రకాలు వచ్చాయి మార్కెట్లో. అగైన్ దీనివల్ల ఈ ఇంజెక్షన్స్ వల్ల సైనోవియల్ ఫ్లూయిడ్ పెరుగుతుంది, లేకపోతే ఈ మాత్రలు తీసుకుంటే మీకు గుజ్జు పెరుగుతూ ఉంటుంది, ఇంకా లేదు అంటే సర్జరీ దాకా వెళ్ళాలి అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇనీషియల్గానే మనకి పెయిన్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి అని డౌట్ వచ్చినప్పుడే మీరు ఈ షెల్లకి టాబ్లెట్స్ కనుక డైలీ డైటెటిక్ రెజిమెన్లో వాడుకోవడం జరిగితే కనుక డెఫినెట్లీ ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ మనకి రిడక్షన్ నుంచి బయటపడచ్చు. దాంతోపాటు బోన్ హెల్త్, జాయింట్ హెల్త్ అనేది మనకి లాంగ్ రన్లో మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో షెల్లకి జాయింట్ హెల్త్ అనే కాకుండా మనకి ఈవెన్ బోన్ డెబిలిటీ, చిన్నపిల్లల్లో మనకి చాలామందికి గ్రీన్ గ్రీన్ which fractures అనేది చూస్తూ ఉంటాము. సో ఏంటి గ్రీన్ which fractures అంటే చిన్నపిల్లలకి కింద జారి పడిపోయినా కూడా బలంగా లేకపోవడం వల్ల జాయింట్స్, బోన్స్ వాళ్ళకి రిపీటెడ్గా ఫ్రాక్చర్స్ అనేది చూస్తూ ఉంటాం. ఈవెన్ చిన్నపిల్లల్లో అలాంటి ఫ్రాక్చర్స్లో కూడా షెల్లకి టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల మనకి తొందరగా బోన్స్ లేకపోతే జాయింట్స్ అనేది మళ్ళీ మనకి నార్మల్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో డెఫినెట్లీ ఎవరైతే జాయింట్స్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో, బోన్స్ లేకపోతే కాల్షియం డెఫిషియన్సీతో బాధపడుతున్నారో, ఈ గుజ్జు అరిగిపోయే సమస్యలు వల్ల మనకి నొప్పులు కానీ వాపులు కానీ ఎవరిలో అయితే చూస్తున్నామో definitely they can try out this Shallaki tablets. ఈ మధ్య కాలంలో మనకి జాయింట్స్ అండ్ బోన్స్ సమస్యలు ఎక్కువ చూస్తున్నాం. అండ్ దాంతోపాటు ప్రత్యేకంగా మనం ఈ క్రాక్లింగ్ సౌండ్స్ అంటే జాయింట్స్లో క్రాక్లింగ్ సౌండ్స్ అనేది వింటూ ఉన్నాము. నేను నడుస్తున్నప్పుడు కటకటకట అని సౌండ్ రావడం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇది ఒక సిమ్టమ్గా మారిపోయింది. అంటే ఏదో మనకి ఎలాంటి ఇన్ఫ్లమేషన్ లేకపోతే వాపు కానీ నొప్పి కానీ లేకపోయినా ఈ సౌండ్స్ అనేది వింటూ ఉంటాం. అది ఎందుకంటే it's an indication that గుజ్జు అరిగిపోవడం స్టార్ట్ అయింది అని. సో అలాంటి ఇనీషియల్ కండిషన్స్లోనే మనం ఈ మెడిసిన్స్ కనుక తీసుకునే ప్రయత్నం చేస్తే, అండ్ ఎస్పెషల్లీ ఎవరైతే ఏజ్ ఓల్డ్ పర్సన్స్లో క్రాక్లింగ్ సౌండ్స్ వింటూ ఉన్నారో because of arthritis కానీ లేకపోతే ఆస్టియోపోరోసిస్ వల్ల కానీ, ఈ మనకి బ్యాండేడ్ లాగా ఇది మనం వే వేయడం వల్ల, ఒక పట్టీలాగా వేయడం వల్ల మనకు మన డెన్సిటీ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే క్రాక్లింగ్ సౌండ్ రాకుండా మనము మొబిలిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు విత్ this medications. And అదే కాకుండా మనము ముందు డిస్కస్ చేసినట్టే ఫ్రాక్చర్స్ కేసెస్లో కానీ, అండ్ అలాగే ఇది ఒక మంచి కాల్షియం సప్లిమెంట్స్ లాంగ్ రన్లో తీసుకోవడం వల్ల రీనల్ క్యాలిక్యులైజ్ అనేది ఒక కాంప్లికేషన్గా వస్తూ ఉంటుంది as a part of calcium supplements. So అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా న్యాచురల్గానే మీరు బోన్ స్ట్రెంగ్త్ లేకపోతే జాయింట్స్ని స్ట్రాంగ్గా పెట్టుకోవాలనుకుంటే డెఫినెట్గా you can try out these medications.